ఇలా టైం ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, అందుకే క్లాత్ ఆర్డర్ పెట్టాను. చేయాలి, ఏదో ఒక స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఒకప్పుడు క్రాఫ్ట్స్, గ్రీటింగ్ కార్డ్స్ ఇవి చేసేదాన్ని. ఇప్పుడు నాకైతే పాపతో అస్సలే కష్టంగా ఉంది. ఇదైతే పాప నిద్రపోయినప్పుడు కటింగ్ చేసుకుని, లేచినప్పుడు ఎప్పటికప్పుడు ఏదో ఒకప్పుడప్పుడు సగం సగం కుట్టినా ఎప్పటికప్పటికి డ్రెస్ అవుతుంది కదా అని నా ఒపీనియన్. ఈ ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఈ క్లాత్ అయితే బాగుంది మీషోలో. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, కాటన్లో ఇచ్చాడు. దీని మీద డిజైన్ కూడా సింపుల్గా మంచి చూడగానే బాగుంది, నచ్చింది, అందుకే ఆర్డర్ పెట్టాను. ఈ క్లాత్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. క్లాత్ అయితే తీసుకున్నాను కానీ మళ్ళీ లైనింగ్ ఆర్డర్ పెట్టాలి. ఇది క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫోర్టీన్ ఉంది. Please subscribe. Thank you for watching.